Good morning all of you. Welcome to YouTube channel. My name is Murali. ఈ స్కూల్స్లో పిల్లలు ఎలా ఉండాలి వీళ్ళకి అన్నీ నేర్పుతారండి. Songs, dance, next karate, volleyball, మొత్తం గేమ్స్తో కూడా మొత్తం అన్నీ నేర్పుతున్నారని ఇక్కడ ఈ స్కూల్స్ విద్యార్థులు చెప్తున్నారు. ఇది రైతే రాజన్నని ఇది ప్రోగ్రామ్ హాల్ అనమాట. మొత్తం రైతులకు విద్యార్థులకు రెండింటికి ఉంటుంది. మేము విజయవాడ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఏటూరు నగర్ ఐటీడిఏ, ఇది గవర్నమెంట్ స్కూల్, గురుకుల పాఠశాల. ఇక్కడ మేము awareness program చేయడానికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే విద్యార్థులు అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు అంగవైకల్యం ఉంటారు కదండి, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు సేమ్ అనండి. అంటే ఇక్కడ awareness program అంటే మేము రోజు నేను వీడియోలు పెడుతున్నాను, అవి సేమ్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్స్ట్రా క్వాలిటీ ఇక్కడ పిల్లల్లోట అందరిలోట ఉంటుంది. కెరాటీ నేర్పించడము మా పక్కనేనండి స్పోర్ట్స్ స్కూల్స్ గిరిజన గురుకుల పాఠశాల ఉన్నది. ఇక్కడ అన్నీ ఫ్రీగా నేర్పిస్తారు. మీరు ఒకసారి ఇక్కడ మనము డబ్బులు ఇచ్చి కెరాటీ, సాంగ్స్, నెక్స్ట్ ఎడ్యుకేషన్గా ఎడ్యుకేషన్ లేకపోతే ఇవన్నీ ఎక్స్ట్రా క్వాలిటీ నేర్చుకోవడానికి ఇక్కడ మనం అమౌంట్ ఎక్స్ట్రా మనం ప్రైవేట్ కాలేజీల్లో మనము ప్రైవేట్ స్కూల్లో అమౌంట్ ఇస్తాము. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే ఫ్రీగా అన్ని నేర్పిస్తారు. ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చిన అబ్బాయి సాంగ్స్ అయితే చాలా బాగా పాడుతున్నాడు. ఇది రైతే రాజు అని, ఇది రైతులకి అందరికి కూడా ఇది మీటింగ్ హాల్. ఇది ఇక్కడ చూడండి. ఈరోజు మేము ఇక్కడ ప్రోగ్రామ్ కాంటాక్ట్ చేయడము జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వికలాంగులకి ఎట్లా ఉండాలి ఏమిటి అనేది, వరదలు వచ్చేటప్పుడు, నెక్స్ట్ ఏదైనా విపత్తులు ఇంపార్టెంట్ అంటే విపత్తులు వచ్చేటప్పుడు ఏం చేయాలి ఏంటనేది ఇక్కడ మేము ప్రతిరోజు మేము చెప్తూనే ఉంటాము. ప్రతి పాఠశాలకు వెళ్ళి, నెక్స్ట్ ప్రతి స్కూల్స్కు, నెక్స్ట్ ప్రతి ఊర్లకు వెళ్ళి మేము చెప్తున్నామంటే మాది ముఖ్య కారణం ఏంటంటే ప్రజలకి హెల్ప్ చేయడము. ప్రజలు ఆపదలో ఉంటే వాళ్ళు ఎట్లా మనము వాళ్ళకి వాళ్ళు ప్రమాదం వస్తే మనకు మనం ఎలా కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్స్ అనేసి మా గవర్నమెంట్ వీటి గురించే శాలరీ ఇస్తుందండి. అందు గురించే మేము ఇక్కడ చాలా చక్కగా చెప్పడం జరిగింది. చూడండి, అతను కెరాటీ కూడా అబ్బాయి అన్నీ ఫ్రీగా నేర్పిస్తారండి ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు మా ప్రోగ్రాం కూడా వాటి గురించి మేము చెప్పాము. నెక్స్ట్ ఎట్లా ఉండాలి ఏంటి ఏంటనేది పిల్లలకి ఏంటంటే యాక్టివిటీస్ ముందర మేము తెలుసుకుంటాము. ఎట్లా ఉన్నారు వీళ్ళకి ఎలా చెప్తే వీళ్ళకి అర్థమవుతుంది అనేది మేము కంటెంట్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పిల్లలకి ముందర అవగాహన కల్పించి తర్వాత పిల్లల నుంచి వాళ్ళ తల్లిదండ్రులకి ఈ విపత్తులు వచ్చేటప్పుడు ఏం చేయాలి ఏంటనేది అవగాహన కల్పిస్తాము. ఇదే మాకు ముఖ్య ఉద్దేశము. ఎక్కడికైనా ఇదే రండి సబ్జెక్టు, మీరు ఇంకొకలాగా మరి అనుకోవద్దు. నెక్స్ట్ ఇతను తహసీల్దారు, ఇక్కడ ఏటూరునాగారం ఐటీడీఏకి ఈ తహసీల్దార్ అనమాట. అతను కూడా చెప్పారు ఏం చేయాలి మనం ఫ్యూచర్లో మనకు మనం కాపాడుకోవడానికి. అంటే ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తారో అంతలో మనం కాపాడుకోవాలి మనకు మనము, లేదంటే చాలామంది చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందు గురించి అని అతను కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇట్లా ఇట్లా ఉండాలి అనేసి. నెక్స్ట్ మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు గవర్నమెంట్ ఇక్కడ చేసింది awareness program అంటే ప్రతిదినం ప్రతి విపత్తులు వచ్చేటప్పుడు మనం ఎట్లా ఉండాలి అనేది ఒక కార్యక్రమం అండి. నెక్స్ట్ వీళ్ళు ఇదే విధంగా మేము ఏంటంటే ప్రతిదినం ఎవరైనా పడిపోయేటప్పుడు, చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్లో పడిపోతారు కదండి, ప్రతి దీనికి మనం హాస్పిటల్కి వెళ్ళాము. అందు గురించి అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఎట్లా కట్లు కట్టాలి, ఎట్లా అనేది మొత్తం మేము చేసి చూపించామండి. ప్రతిదీ ఒక కాన్సెప్ట్ మీద మేము చేయడం జరిగింది. ప్లీజ్ ఇది మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అండి కట్లు కట్టడము, లేదంటే సోకింగ్ ఇవ్వడము, పిల్లలు ఎట్లా ఉంటే ఇప్పుడు నర్వస్ ఇవన్నీ చూపించామండి. సిపిఆర్ ఎట్లా ఇవ్వడము పదిదండి రొట రొటేషనల్గా మేము ప్రతి ప్రోగ్రాంలో మేము చెప్తున్నాం. ఏదంటే ఒక్కరు కూడా ఎవరికైనా హెల్ప్ చేస్తే ఇన్ని ప్రోగ్రామ్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా.